మంత్రులు, దళిత, గిరిజన ఎమ్మెల్యేలు ఎవరైనా సరే వారి సీట్లకు గ్యారంటీ లేదు. తన పర భేదం లేదు. నమ్మిన వారైనా నమ్ముకున్న వారైనా సరే తాను వద్దనుకుంటే టికెట్లు లేవని ముఖ్యమంత్రి జగన్ తేల్చి చెప్పేస్తున్నారు. మీరంతా నా సొంత మనుషులు, మిమ్మల్ని వదులుకోను అంటూ ఎమ్మెల్యేలను నమ్మించిన సీఎం జగన్ ఇప్పుడు ఓట్ల లెక్కలు వచ్చేసరికి నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తున్నారు. జగన్ ఎప్పుడు ఎవరి టికెట్ చించేస్తారో అనే ఆందోళన ఇప్పుడు వైకాపా ఎమ్మెల్యేలోనే కాదు, మంత్రుల్లోనూ తీవ్ర స్థాయిలో ఉంది. ఎప్పుడు ముఖ్యమంత్రి నుంచి పిలుపు వస్తుందో, పిలుపు వస్తే ఇక టికెట్ పోయినట్లే అనేది ఇప్పుడు వైకాపాలో హాట్ టాపిక్గా మారింది. ఇప్పటికే నలుగురు మంత్రులకు స్థానచలనం కల్పించిన ముఖ్యమంత్రి జగన్ మంగళవారం మరో ఇద్దరు మంత్రులు విశ్వరూప్, గుమ్మనూరు జయరాంతో సమావేశమవడం చర్చనీయాంశమైంది. పినిపే విశ్వరూప్ అమలాపురం నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తుండగా ఆ స్థానంలో ఆయన కుమారుణ్ణి రంగంలోకి దించుతారని లేదా విశ్వరూప్నే మరో నియోజకవర్గానికి పంపుతారనే ప్రచారం సాగుతోంది. భేటీలో సీఎం ఆయనకేం చెప్పారనేది తెలియరాలేదు. మరో మంత్రి ఆలూరు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాంకు ఈసారి టికెట్ ఇవ్వరనే ప్రచారం ఉంది. ఈ పరిస్థితుల్లో ఆయన మంగళవారం సీఎంని కలిసి మాట్లాడారు. గుమ్మనూరును కర్నూలు ఎంపీగా పోటీ చేయాలని గతంలో సీఎం సూచించినట్లు వైకాపా వర్గాలు చెబుతున్నాయి. ఆలూరులో జెడ్పీటీసీ సభ్యుడు విరూపాక్షిని నియోజకవర్గంలో తిరగాలని ముఖ్యమంత్రి స్వయంగా చెప్పడం ఈ వాదనకు బలాన్నిస్తోంది. దీంతో మంత్రికి ఆలూరు టికెట్ లేనట్లేనన్న అభిప్రాయం బలపడుతోంది. కర్నూలు ఎంపీ టికెట్పై మరో నేతకు పార్టీ అధినాయకత్వం భరోసా ఇచ్చిందన్న వార్తల నేపథ్యంలో గుమ్మనూరుకు అక్కడా అవకాశం లేదన్న వాదన వినిపిస్తోంది. తనకు లేదా కుమారుడికి టికెట్ ఇవ్వాలంటూ మంత్రి గతంలోనే జగన్ను కోరినా ఆయన సానుకూలంగా స్పందించలేదు. Razole MLA Rapaka Varaprasad, P Gannavaram MLA Kondeti Chittibabu, Gajuwaka MLA Tippala Nagireddy కూడా మంగళవారం ముఖ్యమంత్రిని కలిశారు. వీరిలో నాగిరెడ్డి స్థానంలో ఇప్పటికే కొత్త సమన్వయకర్తను నియమించారు. చిట్టిబాబుకు కూడా ఈసారి అవకాశం లేదని సీఎం చెప్పినట్లు సమాచారం. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రామచంద్రాపురం, పి గన్నవరం, అమలాపురం, రాజోలు, ప్రత్తిపాడు, జగ్గంపేట, పిఠాపురం నియోజకవర్గాల్లో సిట్టింగ్లను మార్చేందుకు ముఖ్యమంత్రి నిర్ణయించారు. రాజోలు ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ సీఎంను కలిసినప్పుడు అమలాపురం ఎంపీగా పోటీ చేస్తే బావుంటుందని జగన్ సూచించినట్లు తెలిసింది. జనసేన నుంచి వైకాపాలోకి వచ్చిన తనకు రాబోయే ఎన్నికల్లో రాజోలులో మళ్లీ గెలవడం ప్రతిష్టాత్మకమని, అక్కడే ఎమ్మెల్యేగా గెలిచి తీరాలనే పట్టుదలతో ఉన్నానని రాపాక చెప్పినట్లు సమాచారం. దీనిపై వారిద్దరి మధ్య కాసేపు చర్చ జరిగింది. రాపాకను రాజోలులోనే కొనసాగిస్తారా, మరో చోటకు మారుస్తారా అనే దానిపై స్పష్టత రాకుండానే వారి భేటీ ముగిసింది. ఉమ్మడి పశ్చిమ గోదావరిలో ఇప్పటి వరకు Chintalapudi MLA Elijah, Polavaram MLA T బాలరాజుకు ticket ఆపినట్లు తెలిసింది. ఎలీజాను మొదట అమలాపురం ఎంపీగా పోటీ చేయాలని సూచించి ఇప్పుడు ఏమీ లేకుండా చేశారని సమాచారం. మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణను రాజమహేంద్రవరం గ్రామీణ నియోజకవర్గానికి వెళ్లమని సీఎం చెప్పారంటున్నారు. అయితే ఆయన కాకినాడ జిల్లాలోని సీటు కోరుకుంటున్నారు. ఆయన కోసం ఆ జిల్లాలోని సీఎం సన్నిహిత ఎమ్మెల్యే చక్రం తిప్పుతున్నారు. ఒక ఎమ్మెల్యేనే కాకినాడ ఎంపీగా పంపి ఆ స్థానంలో వేణుకు టికెట్ ఇప్పించేందుకు ఆయన లాబీయింగ్ చేస్తున్నట్లు సమాచారం.
ఒక్కొక్క ఎమ్మెల్యే, మంత్రికి వచ్చే ఎన్నికల్లో టికెట్లు లేవని నిర్ధారణ అయిపోతున్న నేపథ్యంలో తమ పరిస్థితి ఏంటో తెలుసుకునేందుకు పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు సీఎం క్యాంప్ కార్యాలయానికి క్యూ కడుతున్నారు. ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి, ముఖ్యమంత్రి కార్యదర్శి ధనుంజయ రెడ్డి తదితరులను కలిసి తమ భవిష్యత్పై ఆరా తీస్తున్నారు. వారికున్న బలాల్ని వివరిస్తూ తమ సీటును కాపాడుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. కళ్యాణదుర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి ఉషశ్రీ చరణ్, పెనుగొండ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మాజీ మంత్రి Shankaranarayana, Ponnuru MLA Kilari Venkatarosaiah, Kaikaluru MLA Dulam Nageswararao, Mydukur MLA S Raghuramireddy, Madanapalle MLA Mohammed Nawaz Basha తదితరులు మంగళవారం తాడేపల్లికి వచ్చి వెళ్లారు. ప్రభుత్వ chief whip Narsapuram MLA Mudunuri Prasadaraju కూడా ముఖ్యమంత్రి కార్యదర్శి ధనుంజయ రెడ్డిని కలిశారు. నియోజకవర్గ పనులపై మాట్లాడేందుకే సీఎంఓకు వచ్చానని, సీటు మార్పులకు తాను వచ్చిన పనికి సంబంధం లేదని ప్రసాదరాజు విలేకరులతో చెప్పారు. ప్రస్తుతం నరసాపురం లోక్సభ స్థానంలో వైకాపాకు అభ్యర్థి దొరకడం లేదు. ఆ నియోజకవర్గ పార్టీ బాధ్యుడు జీవీకే రంగరాజు వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తారా లేదా అన్నది సందిగ్ధంలో ఉంది. గతంలో ఎంపీగా పోటీ చేసిన ప్రసాదరాజు వైపు పార్టీ అధిష్టానం చూస్తోందా అనే చర్చ జరుగుతోంది. దూలం నాగేశ్వరరావు కొల్లేరు ప్రాంతంలో రోడ్ల పనుల గురించి మాట్లాడేందుకు ధనుంజయ రెడ్డిని కలిసినట్లు చెబుతున్నారు.